సన్న ఆనందంగా లేదు వీళ్ళది. సో ఈరోజు పొలాన్ని తీసుకొని వెళ్తున్నానబ్బా, వరుణ్ణి, పాపని, వెంచిక ముగ్గురిని. వెంచిక మధ్యలో యాడ్ అయింది. పామ్మా పెద్దగా అయినాయి వాడి అబ్బా పెద్ద. సరే చిన్నగా చిన్నగా అన్నీ ఉంటాయి పామా. ఇవన్నీ మనమే వరుణు. కొబ్బరి చెట్లు చూపిస్తున్నారు అబ్బాయి, కొత్తగా నాటాను కదా, దాదాపు కంటే 60 చెట్లు నాటానండి. ఇంకొక 150 దాకా పడతాయి. సో అవి కూడా తీసుకొచ్చి, అంటే కొంచెం మనీ టైట్గా ఉంది, సో అవి కూడా తీసుకొచ్చి నాటేసుకుంటాను కదా. సో బాగా పెట్టరు, బాగా పెట్టరు. ఇదే మా ఈడు ఉన్నాయి తీసుకో. సో ఇంకా రా మా ఈడ నరుకుతా. సో కొన్ని అయితే మేము కూర్చోడానికి రెడీ చేసుకుంటున్నాం తోటలో. కూర్చో. ఓ ఇద్దో వరుణు, దాని మీద వేయమ్మా, దాని మీద వేయి. ఎల్లో కలర్ ఉంది, దాన్ని తీయండి అంటున్నారు, వాళ్ళకి తెలియదు కదా. ఇది చాలా బాగుండొచ్చని నేను అనుకుంటున్నా, వెళ్ళి కట్ చేసి చూస్తా. ఎన్నో నెలలుగా ఏంటంటే ఈ కెమెరా స్టాండ్ అనేది పొలంలోనే ఉంది, ఒక్కరోజు కూడా నాకు ఇది యూజ్ అవ్వలేదు. మేబీ ఈరోజు యూజ్ అవ్వచ్చు ఇది, సరేనా? సో ఇప్పుడే మేమైతే తోటలోకి తిరిగేసి మొత్తం తీసుకొచ్చాము. ఇది ఎల్లోది అంట, వరుణ్ సాగుకొడుతున్నాడు. నిజానికైతే అది చాలా దరిద్రంగా ఉంటుంది. అంటే వాడు చూసినప్పుడల్లా ఏదో ఎల్లో అయింది, ఎల్లో అయింది, ఎల్లో అయింది అంటున్నాడు. సో వాని కుక్కని కోసం అది తీసుకొచ్చా. సో ఇవన్నీ కట్ చేసి పెడతాను ఇప్పుడు. వీళ్ళు ఒక్కొక్కటి రివ్యూ చెప్తారు. అన్నీ దూరవే అండి ఇవి. సో ఫస్ట్ దానికి ఇవి ఇలా ఎల్లో, ఇలా అంటే ఆకుపచ్చగానే ఉన్నా లోపల పండి ఉంటాయి, అంటే చాలా వరకు నాటువి కదా. అది ఏందో వింతగా చూస్తుంది. ఫస్ట్ దానికే పెట్టాలా. తిని రివ్యూ చెప్తా చూడండి, వెంటనే చెప్తా ఒక సెకండ్లోనే. ఏంది నాకుతుంది ఇది? దానికి పండ్లు అంటే వరుణ్ ఎంత బాగా తింటాడో అది అంత తక్కువ తింటుంది పండ్లని. దా ఇంచుక, మా ఇంచుక కూడా పండ్లు బాగా తింటుంది కదా ఇంచుక, సూపర్గా తింటుంది బా అసలు. పర్లేదా?
నాకు బాగాలేదు.
నీకు బాగాలేదా? నీకు బాగోలేమ్మా. నిజానికైతే ఇది చాలా బాగుంది. ఎంచుకా ఎట్లుంది ఎంచుకా?
బాగుంది.
దీనికి బాగాలేదంట. చెప్తా ఇలా ఈ పండ్లు నచ్చవు అబ్బా దీనికి, అంటే ఫ్రూట్స్ తక్కువ తింటుంది. గడ్డి పెడితే మళ్ళా
నేను పళ్ళు 100 కేజీలు తింటా.
కుర్కురేలు. పండ్లు 100 కేజీలు తింటావా?
మా బాగుంది.
బాగుందా? ఏం ఇందాకనే బాగాలేదంటే ఇది? బా
మా ఇప్పుడు మా
అట వద్దులే, అట్నే తిను.
అమ్మ
ఏంటివి కాయలు అమ్మాలనా? ఏం చేద్దామా, నాకు నీకునే తెలిసేట కూడా నాకు లేవు. పటు. మా పాప చూడండి వెంచిగా చెప్తుంది, అమ్ము పెద్ద నాన్న వేస్ట్ ఎందుకు చేస్తావు, డబ్బులు వస్తాయి మనకు అంటుంది కదా వెంచిగా. వరుణ్ ఎట్టుంది వరుణు?
బాగుంది.
సూపర్ ఉంది కదూ? అవి వెంచిగా బాగా నచ్చిందే?
అది కారు.
మే నువ్వు సతా ఇచ్చినట్టు కొడతా నిన్ను ఇంకా. అది తీసేయాలనా? ఓరి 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 మో పూసుకోకమా, ఇది ఒక దయ్యం లెక్క బిహేవ్ చేస్తుంది. సో ఇప్పటికైతే 2 కంప్లీట్ చేసినాం, ఇంకా 4 ఉన్నాయి. సీరియస్లీ ఒకసారి అనిపిస్తుంటుంది ప్రపంచంలో మేమే చాలా అదృష్టవంతులేమో అని. అది చూడండి ఎలా కుక్కిందిరా నోటి నిండా. పటు వరుణు. మే ఇది దయ్యం, ఇది దయ్యం, దయ్యంలా ఇది చూడు, రెండు రెండు కుక్కుంటుంది. ఓ యబ్బా, దానికి ఎంత నచ్చిందో ఇది.
మేము చేతి కడుక్కోం, నీళ్ళు కడిగి కడుక్కుంటాం.
మా చిన్న తినుమా, చిన్న తినుమా, ఎందుకు తింటున్నావు అట్లా? వరుణు వరుణు చాలా ఇంకా మే చాలా వద్దు. ఇప్పటిదాకా వాళ్ళకే చాలా ఎక్కువ పెట్టాను, నేను కూడా తింటా కొంచెం. నిజంగా మేమైతే తింటే తిన్నన్ని పప్పాయి పళ్ళు అన్నీ కాస్తున్నాయండి మా పొలంలో. ఎన్నో వృధా కూడా చేస్తున్నాము, ఎందుకంటే ఒక చోట పెట్టి అమ్ముకునేంత మాకు కుదరదు. కానీ దేవుడి దయ వల్ల చాలా ఎక్కువ కాసాయి. వరుణ్ అన్నాడు ఏంటంటే ఇది తినండి అని. నిజానికి ఏంటంటే ఇది టేస్టీగా అస్సలు ఉండదు. నిజంగా ఒక 2 రోజుల ముందర కోసుకుంటే ఇది మంచి ఫుడ్. మే అరసకమే, ఇది ఒక మంచి స్ట్రాంగ్ సూపర్ ఫుడ్ అని చెప్పొచ్చు. మనకే కాదు, నా వానపాములకు కూడా చాలా మంచి ఫుడ్ ఇది. చూసారా, ఇవైతే తింటూ ఉంటాయి. ఇక్కడ కుళ్ళిపోయినవన్నీ తింటూ ఉంటాయి. ఇవన్నీ ఎర్త్వామ్స్ అండి, ఇవన్నీ ఎర్త్వామ్స్. సో చాలా ఎర్త్వామ్స్, ఎంత లావుటు అంటే మా లైఫ్లోనే మేము ఎప్పుడు చూడలేదు అన్నారు, అంత పెద్ద ఎర్త్వామ్స్ ఉంటాయి. రారిమ్మా పోదాం రారి. సో ఒకసారి కంప్లీట్ తోట కూడా నేను టూర్ చేస్తా. మా పిల్లలు
బొప్పాయి పండు ఎల్లో కలర్ వస్తుంది.
బొప్పాయి పండు ఎల్లో కలర్ది బాగోదు వరుణు. సరే వరుణ్ వీళ్ళకి ఆనందంగా ఉంది. బనానా మా ఇద్దరి అక్కడ చూడ లావు దండిగా ఉన్నాయి. అరటి పళ్ళు అయితే చాలా వరకు అయిపోయాయండి. ఇంకో 10-15 రోజుల్లో ఇది పండిపోతుంది. చాలా లావ్ అయ్యింది. వరుణు పదండి పోదాం.
ఆ?
నాకే.
అవి ఇంకా పండలే, ఎల్లోగా రావాలి అవి. పండుకాయ ఎల్లో కలర్ వచ్చినాక వచ్చాయి పా. ఆ?
అది తింటా నాన్న బనాలు.
బనానాలు ఇంకా కారెవరు, చిన్న బనానాలు అవి తినలేరు ఇప్పుడు, తినలేరు. ఆ? ఇద్దో వరుణ్ ఈడుంది రారి. మళ్ళా కొంచెం ఎల్లో కలర్ వచ్చినాక వచ్చి తిందాం మనము, సరేనా?
పెద్ద వస్తాయి.
పెద్దగా అయ్యి ఎల్లో కలర్ వచ్చినాక తిందాము. ఇప్పుడు తినలేము, అవి పచ్చిగా ఉంటాయి. దీన్ని ఏదో కనిపించిందిరా దీనికి. అది ఇదో పెద్దది ఉందంట. సో చాలా పెద్ద ఫ్లవర్ వచ్చింది అని చూపిస్తుంది. మా నీకు కావాలనా ఫ్లవరా? ఏం చేసుకుంటారు?
ఆడుకుంటాం.
ఆడుకుంటారా? సరే రండి, ఫ్లవర్ కోసిస్తారా మీకు. ఇక్కడ బనానా ఫ్లవర్స్ ఉన్నాయి కదా మా పొలంలో అయితే కనుక ఫస్ట్ 3 డేస్ భలే తిన్నాము, తర్వాత బోర్ కొట్టేసింది. ఇప్పుడు అద్దమా పడింది తీసుకో, ఇడ పట్టుకో. మే అది పట్టించుకోకుమా, మురికి అవుతుంది. ఇట్రా ఇట్రా, దా దా కిందికి రా, ఇట్రా, మరకలు పడతాయి. ఆడుకుంటారంట దీంతో. ఇంకా కోసిచ్చా పట్టుకో. కొన్ని కొన్ని మనము ఏ అరసాకర్రా, కొన్ని కొన్ని మనం మందులు వేయం కదా. ఇది చూసారా, కేవలం అంటే ఒక 3 అస్త్రాలు మాత్రమే కాసింది. అంటే పోషకాలు బాగున్నాయి, 30-40 అయ్యాయి. కానీ తక్కువ పోషకాలు ఉన్నవి అయితే కనుక, అంటే మనం ఎక్స్ట్రా కెమికల్స్ ఏం వేయదు కదా, చిన్ని గెలలు వచ్చాయి, చాలా చిన్ని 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 గెలలు. ఇక్కడ చూడండి ఎంత బుల్లి గెల వచ్చిందో, ఇంది బుల్లి గెల. నిజంగా అరటి ఫ్లవర్తో మేము కూర వండుకొని తిన్నాము. మా లైఫ్లో మేము తిన్న బెస్ట్ ఫుడ్ అని చెప్పొచ్చు. చాలా టేస్టీగా ఉందండి. మే సొరకాయ కాదులే, అది సొరకాయ, ఎండిపోయిన సొరకాయ అండి. మీరు సెకండ్ క్లాస్కి వచ్చేసరికి మన పొలంలో జామ పండ్లు, సీతాఫలాలు అన్నీ పండుతాయని చెప్పానా? చెప్తే మా వెంచుక ఏమంటుందంటే, ఏం చేద్దాం వెంచుక?
ఏం చెట్టు పెన్నాను అది?
అదేం చెట్లే కానీ మన చేలో సీతాఫలాలు జాంకాయలు అన్నీ పండితే ఏం చేద్దాం మనం?
అమ్ముతాము.
అమ్ముతాం కదా. సో వెంటనే అనిందండి, ఒక్క సెకండ్లో నాకు షాక్ అనిపించింది.
డబ్బులు వస్తాయి.
లక్ష అమ్మో. మనం తినాలమా? అది తినకూడదు మా, తినకూడదు.
ఏం చెట్టు పెన్నాను అది?
నేనైతే షాక్ అయ్యానండి. వెన్సిక అండి, మన ఉండమా, మన పొలంలో అన్నీ దొరుకుతాయి వెన్సిక అంటే కనుక అమ్మ అయితే మనం అమ్ముకోవాలి కదా, మనకు 1,00,000 డబ్బులు వచ్చాయంట. ఏయ్ పూలు తెల్లగా వచ్చాయంటే దాంట్లో. మో దాన్ని అనకూడదు. సరిపోదా? ఇది ఆముదం చెట్టు మా, దాన్ని ఎందుకు అంత రంగా చూపిస్తున్నారు? ఆముదం.
లాగుండే.
అవి లావుకుండేది, మళ్ళీ కాయలు రావాలి వరుణు, దాంట్లోంచి కాయ కాకూడదు మనకు. ఒకసారి అద్భుతం చూడండి. నార్మల్గా చూస్తే మనకేం పెద్దగా అనిపించకపోవచ్చు, బట్ కొద్దిగా ఏంటంటే కింద పెడతాను చూడండి, ఇవన్నీ కూడా ఎర్త్వామ్స్ వేసిన ఎరువు లాంటిది. సో ఆర్గానిక్గా మనము ఎలాంటి కెమికల్స్ వేయకపోతే నేల మొత్తం చూడండి, ఇవన్నీ ఎర్త్వామ్స్ చేసినటివి. ఇవన్నీ కూడా మొత్తం తోట మొత్తం ఇదంతా ఎరువు. అంటే ఇక్కడ అడుగు అనేది స్థలం లేకుండా చూస్తున్నారా మీరు, ఎన్ని ఎర్త్వామ్స్ ఎన్ని కాలువలు చేసి ఎంత బొక్కలు పెట్టేసాయో చూడండి. ఇదంతా వాటి ఎరువు, ఇవన్నీ కూడా ఎర్త్వామ్స్వే. కొంచెం ఏంటంటే మొన్నటిదాకా ఇక్కడికి ఎక్కాయి ఎర్త్వామ్స్ ఎక్కాయి, అంటే చెట్లు మీదకి ఎక్కి కూర్చున్నాయి. ఇక్కడ వర్షాలు ఎక్కువ పడ్డాయి, వాటికి చెట్టు కంఫర్ట్గా ఉందని చెట్టు మీదకి ఎక్కాయి.
ఇదో నాన్న.
ఆగువాము ఇప్పుడైతే దిగినట్టున్నాయండి, లేకపోతే కనుక మొత్తం చెట్టు మీదకి ఎక్కినాయి. ఇక్కడ అలా ఉన్నాయి. నేను నా దగ్గర వీడియో డిలీట్ చేసినట్టున్నా, తీసింది. ఇట్లా ఏది తీస్తే దానికి అలా ఎర్త్వామ్స్ ఎక్కినాయి. ఇక్కడ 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 దాక్కున్నాయి అన్నీ, మళ్ళీ భూమి కిందలోకి వెళ్ళినట్టున్నాయి. సో మళ్ళీ వాటికి ఏం ఆనందమో నాకు అర్థం కాలేదు. అంటే బాగా వర్షాలు పడ్డాయండి, ఓ 10 రోజులు వర్షం పడేసరికి పాపం వాటికి ఏం చేయాలో అర్థం కాక పైకి వచ్చినట్టున్నాయి. తోట మొత్తం నేను మళ్ళీ ఇంకొకసారి నేను చాలా ఖర్చు పెట్టించాను, చాలా బాగా చేశాను, అంటే చాలా నాటాను. కంప్లీట్ టూర్ అయితే తీస్తానండి రేపు మొన్నాడు, సరేనా? సో ప్రజెంట్ అయితే కనుక వెళ్ళిపోతున్నాను. గెలలు అయితే కొన్ని కొన్ని అయితే మరీ ఘోరంగా వచ్చాయి అబ్బా, 2 కాయలు 3 కాయలు. ఇక్కడ ఒక చిన్న గెల ఉండాలి, దాన్ని ఎవరో నరుక్కొని పోయారు పాపం. పద వరుణ్ పోదాము.
మనం
వావ్ సూపర్ ఉంది వరుణ్, నైస్. బనానా ఫ్లవర్స్ అడుగుతున్నాడు వరుణ్, వాడికి పీకియాలంట.
అదిగో లాదు ఎంత వస్తుందో.
వరుణు జాగ్రత్త, అవి మరకలు అవుతాయి, మరకలు అవుతాయి, దూరం పట్టుకో, దూరం పట్టుకో. వెంచుకకి మే ఇట్రా దారి రాది వెంచుకకి, అది ఇంకోటికి వచ్చా నీకు
రా
దా వెంచుక నీకు ఒకటి పీకెత్తారా?
దా.
వాళ్ళిద్దరు చెరుకు తీసుకున్నారు పాపం, వెంచుకకి దొరకలేంగా. ఇద్దమ్మా అప్పుడే దానికి బరువు అయింది, వెంచుకకి తీసుకో వెంచుక అది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. సో వాళ్ళు తలా ఒకటి బనానా ఫ్లవర్ తీసుకుని వెళ్తున్నారు, అంటే ఆడుకోవడానికంట. సో మా తోటనైతే ఈరోజు వెళ్తున్నాము. ఒక 6 పండ్లు కోసాము, 3 తిన్నాము, 3 అక్కడే పడేసాము. అంటే వేరే మార్గం ఏం లేదు మాకు, మోసుకెళ్ళడానికి కూడా కుదరదు. సో ఇలా ఈరోజు అయితే ఎంజాయ్ చేసి వెళ్తున్నాము. బట్ ఫ్యూచర్లో అయితే తోటను వదిలేసి వెళ్ళకుండా ఇక్కడే ఉండాలనుకుంటున్నాము. అండ్ మా తోట కూడా ఇలా ఫ్రూట్స్ ఇవి వరుణు పదండి పదండి పదండి. మా వెంచుక చూడండి ఎంత తెలివి పర్రాలో. ఏదైతే కనుక మా వాళ్ళు తిందామంటారు, వెంచుకైతే అమ్ముకుందాం డబ్బులు వస్తాయి మనకని చెప్తుంది. యాది కావాలి? ఇంటికాడికి పోయాక అన్నీ నీయే పామా.
ఉన్నవాడు.
వరంగాడికి అది కావాలనా? పా ఇప్పించపా. ఇలా ఆనందం ఆనందం కాలేదు అబ్బా ఈరోజు. డ్యాన్సులు వేస్తున్నారు, గంతులు. మా పామా నాకు పామారా బే ఓ కొడతారా. ఓరడి అమ్మో, ఏం సుక్కలు చూపిస్తున్నారు ఈరోజు. బాగు మొత్తం వీళ్ళదేరా అయ్యా ఈరోజు.